Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. మీరు కామెంట్స్లో అడిగారండి, మరువం కొమ్మలు కానీ మరువం మొక్కలు కానీ పాతితే మొక్క బతకట్లేదు, ఏం చేయాలి అని అడిగారు. దానికి ఈ వీడియో తీస్తున్నానన్నమాట. మీకు ఉపయోగంగా ఉంటుందని నేను అనుకుంటున్నా. మరువం కొమ్మలు కానీ దవనం కొమ్మలు కానీ ఈ నాటుకునే టైం అండి ఇప్పుడు. నేను పూలు మా దేవుడికి వేణుగోపాల స్వామి పూలు కడుతున్నాం, పూలు తెప్పిస్తూ అలాగే మరువం కూడా తెప్పించానండి. అందులో ఇప్పుడు నేను కొనుక్కుని నేను ఏరుకున్న మొక్క కొమ్మలు చూపిస్తున్నాను. కొమ్మలతో కూడా సులభంగా పెరుగుతుంది, బతుకుతుంది కూడా. అయితే మొక్క అయితే ఎలాంటి మట్టిలో పెట్టాలి, కొమ్మలు అయితే ఎటువంటి మట్టిలో పెట్టాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక ఇప్పుడు కొమ్మలు ఇలా ఉంటాయి కదండి, మీరు కూడా పూల మార్కెట్లో కొనుక్కుంటే అలాంటివి మామూలు లేతగా ఉన్న ఇలాంటి కొమ్మలు వద్దండి. కొంచెం ముదురుగా ఉన్న కొమ్మలు ఇదిగోండి, ఇలా కొంచెం ముదురుగా ఉండాలి, గట్టిగా ఉండాలి ముట్టుకుంటే. ఇలాంటి కొమ్మలు మీరు పక్కన ఏరుకుని పెట్టుకోవాలండి ఇలాగా. అయితే ఈ కొమ్మల్లోనే కొంచెం వేరు ఉన్నవి కూడా వస్తాయండి, చూసుకోండి. అలా చూసుకుని ఇవైతే hundred percent cocopeat sorry vermi compost మా గార్డెన్ సాయిల్లో పెట్టేయచ్చండి, ఫంగిసైడ్ పౌడర్ వేసి. కొమ్మలు మటుకు నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా పెట్టాలి అన్నది. మరువం కొమ్మలు పాతుకోవాలి అంటే ఇసుక కావాలండి. ఇసుక ఉంటే తప్పకుండా మీకు పదిహేను రోజుల్లో వేళ్ళు వస్తాయి, కొత్త మొక్కలు తయారవుతాయి. మళ్ళీ మనం వేరే పాట్లో పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది ఎడీనియం మొక్క పెట్టుకున్నానండి, కొమ్మ పెట్టాను. ఇది ఇసుకలో పెడితే బతికిందన్నమాట. అయితే ఇదిగోండి, ఇది బుడ్డి బుడ్డిగా ఉన్నవి విత్తనాలతో వేసిన మొక్కలు అన్నమాట. ఇవి రెండు మొక్కలు అయితే ఇలా ఉంటాయి, కొమ్మ కొమ్మ పెడితే ఇలా ఉంటుంది ఎడీనియము. అయితే ఇక ఈ పాట్ ఒకటే ఉంది నాకు, ఇసుక ఇది ఒకటే ఉందన్నమాట. అందుకని ఇందులోనే నేను పాతుతున్నా, ఎందుకంటే మళ్ళీ మనం పదిహేను రోజులకి తీసేస్తాం కదా, వేరే పాట అవసరం లేదు. అదే మీకు వేరే ఇసుక ఉంటే కనుక అందులో అయినా గుచ్చుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం పొద్దున్న ఎండ తగిలే విధంగా పెట్టుకుంటే చాలండి, ఎక్కువ డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు. కొంచెం ఇదిగోండి ఇలా నీడ పట్టున బాల్కనీలో కూడా కొంచెం పొద్దున్న ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కొమ్మల్ని ఇలా గుచ్చేసేయాలండి. గుచ్చేసి చుట్టూతో పెట్ నొక్కితే సరిపోతుంది. అయితే ఇది నీడ పట్టునే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండ తగలకూడదు. ఈ కొమ్మలు మనకి పదిహేను రోజుల కల్లా వచ్చేస్తుందండి, వేళ్ళు వచ్చేస్తాయి. ఇలా పాతుకుంటే సరిపోతుంది. ఇక మొక్కల విషయానికి వస్తే మనం ఫార్టీ పర్సెంట్ గార్డెన్ సాయిల్ అయితే అందులో ట్వంటీ పర్సెంట్ ఇసుక కలపాలండి. ఇసుక తప్పకుండా ఉండాలి మరువం మొక్కకి, దవనం మొక్కకి. ఎందుకంటే నీరు అన్నది నిల్వ ఉండకూడదు. ఇందులో కోకోపీట్ అనేది అస్సలు కలపకూడదు. నిల్వ ఉంటే మొక్క చనిపోయే అవకాశం ఉంది. దీనికి నీరు ఎక్కువ ఉండకూడదండి, చాలా డెలికేట్ ఈ మొక్క. ఇసుక ట్వంటీ పర్సెంట్ ఉండాలి. అలాగే వేపపిండి ఒక మూడు గుప్పెళ్ళు వేయాలండి. వేసి వేపపిండి లేని వాళ్ళు ఫంగిసైడ్ పౌడర్ అమెజాన్లో దొరుకుతుంది, అదైనా సరే ఒక రెండు చెంచాలు వేయాలి. మట్టిలో కలిపేసి వర్మి కంపోస్ట్ ఒక రెండు గుప్పెళ్ళు వేసి మనం అందులో నాటుకోవాలండి మొక్క అయితే. అదే కొమ్మ అయితే ఇలాగ కొమ్మలు ఇసుకలో పెట్టుకుని పదిహేను రోజుల తర్వాత మనం గార్డెన్ సాయిల్లో దాంట్లో నేను ఇప్పుడు చెప్పిన అలాగా కలుపుకొని మట్టి మట్టి మిశ్రమం అందులో పెట్టుకోవచ్చు. అయితే మీరు అడిగారు కదా మొక్క అయితే ఎలా నాటుకోవాలి ఏంటనేది, ఇదివరకు కూడా వీడియోలు పెట్టాను, అది ఒకసారి చూడండి. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా మీకు ఆ వీడియో ఉంటుంది. కామెంట్స్లో అడిగారు కాబట్టి ఇప్పుడు ఈ వీడియో ఇస్తున్నాను. కొమ్మలు అయితే ఇలా పెట్టుకోవచ్చండి, తప్పకుండా బతుకుతాయి. నీరు మటుకు తడిగా ఉందా లేదా చూసుకుని ఇలా జల్లటి వేయండి, పొయ్యటం అన్నది చేయకూడదు. ఏడైనా మొక్కకి ఎలాగో నీరు ఎక్కువ అవసరం లేదు, వారానికి ఒకసారి పొయ్యాలి. దీనికి ఇలాగే పక్కన ఇలా పాతుకుంటే చల్లితే సరిపోతుంది, పొయ్యక్కర్లేదు. ఇది నిన్ననే ఈ పాట్లో నీరు పోసాను కొంచెం, అందుకని తడిగా ఉంది, ఇలా గుచ్చేస్తుంది అనమాట. మీరు కూడా ఇలాగా మరో కొమ్మలు తీసుకొచ్చి పాతుకోండి. మొక్కలైతే అలా పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కోకోపీట్ వాడకూడదు, ఇసుక మటుకు తప్పకుండా ఉండాలి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. మీ అందరికీ యూజ్ యూస్ఫుల్ వీడియో అవుతుందని ఈ వీడియో ఇస్తున్నాను. Thank you.